దుబాయ్ నుండి మనమైతే ఈజిప్ట్ రావాలంటే మనకు కైరో సిటీకి, కైరో సిటీలో అయితే మనకు ఆన్ అరైవల్ వీసా ఇస్తూ ఉన్నారు. ఇది ఆన్ అరైవల్ వీసా. మనకు ఇక్కడ ఇరవై ఐదు డాలర్లకైతే ఇక్కడ మనకు వీసా వాళ్ళు ఒక స్టిక్కర్ ఇస్తారు. స్టిక్కర్ తీసుకున్న తర్వాత మనం మనం కొద్దిగా పాస్పోర్ట్లో మనకి ఎక్కడైతే ఎంటీ పేజ్ ఉంటుందో ఎంటీ పేజీలో అయితే మనము స్టిక్కరు అతికించుకొని మనము ముందడుకు పోయిన తర్వాత పాస్పోర్ట్ కంట్రోల్లో అయితే వాళ్ళు మనకు స్టాంప్ వేసి అది ఎత్తా ఉంటారు. కాకపోతే ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడికి మాత్రం ఖచ్చితంగా మనము ఇరవై ఐదు డాలర్లు మాత్రం మనము వచ్చేటప్పుడు మాత్రం తీసుకొచ్చుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, బాగా సేపు లైన్ పట్టే అవసరం ఉండదు. అదే మనం ఇరవై ఐదు డాలర్లు తీసుకొచ్చుకోకపోతే మాత్రం ఇక్కడ వాళ్ళు డాలర్లోనే మనం ఈజిప్షియన్ పౌండ్స్ ఇస్తామన్నా కానీ తీసుకోరు, ఓన్లీ డాలర్ తీసుకుంటారు. కాబట్టి ఈ డాలర్ కోసం అయితే మనం ఆడ క్యూ బట్టి మనం మనీ ఎక్స్చేంజ్ చేస్తే తీసుకోవాల్సి వస్తుంది. దానికి బెటర్ అయితే మనం ఇరవై ఐదు డాలర్లు అయితే మనము తీసుకొచ్చుకుంటే ఈజీగా మనకైతే ఇప్పుడు మనమైతే కట్టేసి తర్వాత మనం బయటకు వచ్చేసినాం.